ఏబీవీపీ ఆధ్వర్యంలో నక్సల్స్ నరమేధం మేధో విధానం విషయం మీద ఈరోజు సెమినార్ కండక్ట్ చేయడం జరిగింది పాలమూరు నగరం లోపల. ఈరోజు ఎవరైతే మావోయిస్టులు అర్బన్ నక్సలైట్లు అయితే ఉన్నారో అనేక మంది పోలీస్ ఇన్ఫార్ల పేరు మీద అనేక మంది ఏబీపీ కార్యకర్తలని ఈరోజు మనందరికీ ఇక్కడ కనిపిస్తూ ఉంటారు. యాభై పైకి యాభై పైగా మంది జాతీయవాదులను ఈరోజు అంతం చేసినటువంటి ఘనత ఈరోజు మావోయిస్టులది. ఏ ఏం తప్పు చేసినా ఇంతమందిని చంపేసిర్రు? సమాజ సమ సమాజ స్థాపన అంటే చంపడమేనా? ఇన్ని ఇన్ని రోజులు ఈరోజు ఆదివాసీ గూడాల్లో ఉంటూ ఈరోజు అభివృద్ధి అనేది లేకుండా ఈరోజు ఆదివాసీ గూడాల లోపల చేసిర్రు. ఏం మీ సమ సమాజ సమ సమాజ స్థాపన ఏంటిది మీది? ఎవరు అడిగేటోళ్ళు లేరనా? ఏం పాపం చేసిన సామాజిక జగన్మోహన్ ఈరోజు చంపేసిర్రు కాకతీయ యూనివర్సిటీ లోపల. ఈరోజు మేరేరెడ్డి చంద్రారెడ్డి అన్న ఇదే కల్వకుర్తిలో ఉస్మానియా కల్వకుర్తి బిడ్డ పాలమూరు ఉస్మానియా యూనివర్సిటీలో ఈరోజు ఆయనను చంపేసిర్రు. ఎందుకు? ఈరోజు ఈ దేశం కోసం పనిచేయాలా, ఈ దేశాన్ని అభివృద్ధి పథంలోకి తీసుకుపోవాలా, ఈ దేశము ప్రపంచ దేశాల ముందు నెంబర్ వన్ నెంబర్ వన్గా ఉండాలని చెప్పి సంకల్పం తీసుకొని సంకల్పం తీసుకొని పనిచేస్తున్నటువంటి వ్యక్తులను ఈరోజు ఈ సంఘ ద్రోహులు ఎవరైతే ఉన్నారో, ఈ అర్బన్ నక్సల్స్ ఎవరైతే ఉన్నారో, ఈ అడవుల్లో ఉన్నటువంటి నక్సల్స్ ఎవరైతే ఉన్నారో ఈరోజు అతి కిరాతకంగా చంపేసినటువంటి ఘటనలు మనం అనేకం చూసినాము. ఈరోజు నేను అడుగుతున్నా, ఎవరైతే ఈ మావోయిస్టుల పేరు మీద అటువంటి మావోయిస్టుల పేరు మీద అడవిలో గన్నులు పట్టుకున్నటువంటి వాళ్ళని ఒకటే అడుగుతున్నా, ఈరోజు మీ వల్ల ఏం జరి ఏం సమాజానికి సమాజ సమాజ స్థాపన జరిగింది? ఒక్క ఊరికైనా రోడ్డు వేసిర్రా? రోడ్లు ప్రభుత్వము స్పందించి రోడ్లు వేస్తే అక్కడ ఉన్నటువంటి జేసీబీని తగలబెట్టినటువంటి ఘటనలు చెర్ల ఏరియాలో అనేకమైనటువంటి సంఘటనలు చూస్తూ ఉన్నాం. కమ్యూనికేషన్ ఉండాలి, అక్కడ ఉన్నటువంటి ఆదివాసుల కమ్యూనికేషన్ ఉండాలని చెప్పి సెల్లు టవర్లు నిర్మిస్తే సెల్లు టవర్లను బాంబులు పెట్టినటువంటి ఘటన, బాంబులు పెట్టి పేల్చినటువంటి ఘటనలు అనేకమైనటువంటి వెంకటాపురం చర్ల మండలంలో మనం చూసినాము. ఈరోజు అక్కడ ఉన్నటువంటి ఆదివాసీ బిడ్డలు చదువుకోవాలా, వాళ్ళ ఎడ్యుకేషన్ పరంగా ముందుకు పోవాలా అని చెప్పి స్కూళ్ళు కడితే ఆ స్కూళ్ళకు బాంబులు పెట్టి పేల్చేసి అక్కడికి ప్రభుత్వ ఎవరైనా ఉపాధ్యాయులు వచ్చి చదువు చెప్పడానికి వస్తే వాళ్ళని అక్కడి నుంచి వెళ్ళగొట్టే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఎవరన్నా అక్కడ ఉన్నటువంటి ట్రైబల్స్ ఎవరన్నా బయటికి సిటీకి వెళ్ళి చదువుకొని జాబ్ చేయాలన్నా లేకపోతే ఏదైనా బిజినెస్ పెట్టుకోవాలన్నా మీరు పోలీస్ ఇన్ఫార్మర్గా మారుతుర్రు అని చెప్పి అక్కడ ఉన్నటువంటి వాళ్ళ ఫ్యామిలీలన్నీ కావచ్చు, పోయినటువంటి వ్యక్తులను కావచ్చు చంపే ప్రయత్నం జరుస్తూ ఉన్నారు. నేను అడుగుతున్నా, ఇదేనా మీరు ఆదివాసుల కోసం పనిచేస్తున్నది? ఆదివాసుల హక్కుల కోసం పనిచేస్తున్నా అని చెప్తూనే ఈరోజు ఆదివాసులను అంతం చేసే ప్రక్రియ జరుగుతున్నది.
నేను ఒకటే చెప్తున్నా, ఈ దేశం లోపల ఆదివాసులకు ఆదివాసులకు వ్యతిరేకంగా ఎవరు పనిచేస్తున్నారు అంటే ఇక్కడ ఉన్నటువంటి అర్బన్ నక్సల్స్ పెన్ను కావచ్చు, లోపల ఉన్నటువంటి రూరల్లో ఉన్నటువంటి నక్సల్స్ యొక్క గన్ను కావచ్చు, ఈ రెండు ఈ రెండు కూడా ఆదివాసులు అంతమే కోరుకుంటున్నాయి. ఎందుకోసం పనిచేస్తున్నారు? ఒకప్పుడు అంటే ఉంటుండేనేమో, ఇప్పుడు ఏం అవసరం ఉన్నది? బయటకు వచ్చి ప్రజాక్షేత్రంలో ప్రజా ఉద్యమం చేయొచ్చు కదా. అలా చేయకుండా అమాయకులను ఎంతమందిని పొట్టను పెట్టుకుంటారు? ఈరోజు ఏబీపీ కార్యకర్తలు ఇంతమందిని, ఒక సామా జగన్మోహన్ రెడ్డి అన్న, ఒక ఏచూరి సీనన్న, మేరెడ్డి చంద్రారెడ్డి అన్న, వీళ్ళు ఏం పాపం చేసిరని వీళ్ళని చంపేసిర్రు? ఇదేనా మీ మీ సిద్ధాంతం? మనుషులను చంపడమేనా మీ సిద్ధాంతం? ఈరోజు వీళ్ళని ఒక్కరనే కాదు నేను చెప్పేది, అమాయకుల్ని పోలీస్ డిపార్ట్మెంట్లో ఇదే చెర్ల పక్కన చెర్ల పక్కన సోడ ప్రసాద్ అనే ఒక వ్యక్తిని, ఆ వ్యక్తి ఆ ఊరు అభివృద్ధి అభివృద్ధి సాధించాలా, అభివృద్ధి చెందాలా, ఆ ఊర్లో వ్యవసాయం లేకపోతే అందరికీ సంబంధించినటువంటి డెవలప్మెంట్ జరగాలని చెప్పి ఉద్యమం చేస్తుంటే అతన్ని మాకు వ్యతిరేకంగా పనిచేస్తున్నా చెప్పి అర్ధరాత్రి రెండు గంటలకు కిడ్నాప్ చేసి తీసుకుపోయి తలకు గన్ను పెట్టి చంపినటువంటి గంటలు మొన్న టూ థౌజండ్ సెవెంటీన్లో జరిగినటువంటి సంఘటనలు ఇవన్నీ కూడా. అంటే మీకు ఎవరన్నా వ్యతిరేకంగా మాట్లాడితే వాళ్ళని చంపేస్తారా? ఇదేనా మీది? ఆదివాసుల హక్కుల కోసం పనిచేస్తూ పనిచేస్తున్నానని చెప్తూనే ఈరోజు ఆదివాసీ ఆదివాసులే చంపుతున్నారు. కాబట్టి ఇప్పటికైనా ఈ చర్యలు ఆపాలా? మీరు ఆపకపోతే అక్కడ ఉన్నటువంటి ఆదివాసీ సమాజం అంతా కూడా మీ మిమ్మల్ని ఎక్కడి నుంచి తరిమి కొట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. బయటకు వచ్చి సొసైటీ లోపల చాలామంది చదువుకొని ఈరోజు ఎడ్యుకేటెడ్ పర్సన్స్గా అయ్యారు. జనరల్గా ఈ మధ్య ఏం జరుగుతుంది, ఆపరేషన్ కగార్ పేరు మీద ఆదివాసీలను చంపుతున్నారు అని చెప్పి ఒక నెగిటివ్ కూడా మొత్తం కూడా సృష్టించడం జరుగుతుంది. మేము ఒకటే అంటున్నాం, అక్కడ చంపేది ఆదివాసులను కాదు, ఎవరైతే గన్ను పట్టుకొని అడవులో ఉన్నటువంటి మావోయిస్టులు చంపుతున్నారు తప్ప ఆదివాసులను చంపే ప్రయత్నం ఎవరు కూడా చేయట్లేదు. కాబట్టి ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ జనజీవన స్రవంతులకు కలిసి వచ్చి ప్రజాక్షేత్ర ప్రజాక్షేత్రంలో ఉంటూ ప్ర ప్రజాస్వామ్యబద్ధంగా రా వాళ్ళ యొక్క సమస్యల కోసం పోరాటం చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Kayam Navendra, A B V P national executive member.